గత ప్రభుత్వం ఏ విధంగా ఉందో పక్కన పెడితే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని ఒక మంచి పేరుని తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కరూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్కరూ చెప్తూ ముందుకు పోతున్నాం. దాంతో భాగంగానే దైవ సేవకులు, పాస్టర్లందరికీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు అందరికీ గౌరవవేతనం ఇవ్వడం జరిగింది. ఈ గౌరవవేతనంలో మనం thank you CM sir అనే కార్యక్రమాన్ని మనందరం ఇక్కడ జరుపుకోవడం, మరీ ముఖ్యంగా jammalamaduguలో జరుపుకోవడం, కడప జిల్లా మొత్తంగా ఉన్న పాస్టర్లందరూ ఇక్కడ కలయికగా రావడం కూడా నిజంగా నాకు చాలా సంతోషం అని మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక్కడ చిన్న మాట ఏంటంటే, స్వామిదాస్ అన్న స్టేట్ అధ్యక్షుడు, మీరందరూ నేను అందరం కలిసి స్టేట్ అధ్యక్షుడికి మనకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పాలా, కానీ ఆయన నాకు చెప్తున్నాడు అనేది ఒకటి రమణారెడ్డి అన్న చెప్పే మాట అది. ఎందుకంటే మామూలుగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు కానీ లోకేష్ బాబు గారు కానీ డైరెక్ట్గా సమస్యలు ఏమున్నాయి ఏందనేది మాట్లాడే చొరవ స్వామిదాస్ అన్నకు ఉంది. ఎందుకంటే ఆయన అధ్యక్షుడు కాబట్టి. మీ సమస్యలను లేవనైతే నాయకుడు, మీలోంచి వచ్చిన నాయకుడు స్వామిదాస్ అన్న. ఆయన జనరల్గా నన్ను ఇక్కడ jammalamaduguలో నేనే చెప్తే జరుగుతుందనే ఉద్దేశంతో స్టేట్ సమస్య కూడా నాకు చెప్పడం జరిగింది. కానీ ఎక్కడైనా ఏమైనా కానీ ఎవరికైనా మంచి చేసే ఆలోచన, మనం 10 మందికి ఉపయోగపడే ఆలోచన చేసి ఎవరో ఒకరు ఆకతాయిలు ప్రతి మతంలో ఉంటారు, ఒక మతంలోనే ఆకతాయిలు ఉంటారు అనేది మాత్రం వాస్తవం కాదు. ఎవరో ఒకరు కల్తీకోళ్ళు ఉంటారు, డిస్టర్బ్ చేయాలి, మంచి జరుగుతుంటే చెడగొట్టాలనే టైం. ఎందుకంటే ప్రేయర్ కానీ లేదా దేవాలయాల్లో ఏదైనా పూజలు కానీ లేదా మసీదులలో ఎక్కడ జరిగినా కూడా పీస్, ప్రశాంత వాతావరణంలో మంచి వాక్యం చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలా, ఒక మంచి దైవభావం పెంపొందించాలా అనే దాంతోనే ఎవరైనా ముందుకు పోతూ ఉంటారు. కానీ ఇక్కడ మేం గొప్ప మేం గొప్ప అనే వర్షన్కి వచ్చినప్పుడే ఈ పద్ధతి అంటే ఎవరైనా ఆగడాలు సృష్టించడం కానీ అది జరుగుతుంది. దాన్ని ఏ మతంలో అయినా ఖచ్చితంగా మనం తిప్పికొట్టే బాధ్యత మనందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా మనందరం కలవడం చాలా సంతోషం. మరీ ముఖ్యంగా ఇక్కడ శ్మశాన వాటికలు మన ఎక్కడైనా ప్రేయర్స్ జరుగుతుంటే మన మీద దాడులు జరగకోకుండా అనే దాంతో కూడా నేను వివరం చెప్పినాను. మనం ఏ ల్యాండ్ అయితే పెట్టుకుంటున్నామో, ఎక్కడైతే తీసుకుంటున్నామో ఆడ పంచాయత్ సెక్రటరీనో లేదా ఏదన్నా సౌండ్ మనం పెట్టుకొని మన ప్రేయర్స్ జరుగుతుంటే వాళ్ళకు ఒక చలానా కట్టడం ఇట్లాంటివి జరిగితే మనకు ఒక ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మీరందరూ బాధ్యతగా తీసుకోవాలని కూడా, దీని తర్వాత కూడా ఎవరైనా ఆకతాయిలు కానీ లేదంటే తల్తికోళ్ళు ఎవరైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొని రండి. ఎందుకంటే ఇది క్షమించరానిది, లేకపోతే ఎవరు ఉపేక్షించకూడదు అనేది నా ఉద్దేశం దీంతో. కాబట్టి ఈరోజు మీ అందరు కలుసుకొని మీ సమస్యలు మన సీఎం సార్ గారికి thank you అని చెప్పడం, ఇది ఒక మంచి ప్రభుత్వం అని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిన్న పహల్గావ్ జమ్మూ కాశ్మీర్లో జరిగిన టెర్రరిజం అటాక్ కూడా చాలా బాధాకరం. ఎందుకంటే టెర్రరిజానికి కులం మతం ఉండదు. వాళ్ళు ఒక స్వార్థం లేదా పిరికి పంద చర్య చేసినారు మొన్న. మరీ ముఖ్యంగా టూరిస్టుల మీదకి పోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఏదైనా చేతనైతే డైరెక్ట్గా 1 to 1 నీ దగ్గర వెపన్ ఉండి మన దగ్గర వెపన్ ఉండి కొట్లాడే పరిస్థితి ఉంటే వేరు, కానీ సామాన్యులను, పబ్లిక్ని, ఫ్యామిలీ మెంబర్స్ని, చిన్నపిల్లల ముందరే ఈ దుశ్చర్య చేయడం అనేది నిజంగా పిరికిపందే చర్య, చేతగానితనంగా అని మరొకసారి తెలియజేస్తూ ఆ కుటుంబాలందరికీ ఆత్మకు శాంతి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
వేతనం వచ్చిందంటే చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంటబడి రాదు రాదు అన్నారు. కానీ నారా లోకేష్ గారు పాదయాత్రలో చాలా మందిని అక్కడక్కడ పాస్టర్స్ని కలిసి ఏ సమస్యలు ఉన్నాయి మీకంటే చాలా మంది గౌరవవేతనం ఇవ్వరు అంటున్నారు. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇవ్వరు అన్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, గౌరవవేతనం మేము అధికారంలోకి వస్తానే కొనసాగిస్తామని చెప్పాడు. ఈ రోజు 7 నెలల శాలరీ అంటే 7 నెలల గౌరవవేతనం 35,000 ఒక్కొక్కరికి ఇచ్చారు.
ఏదైనా కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాల తర్వాత, అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత గౌరవ వేతనము పాస్టర్స్కి ఇచ్చారు. అంటే ఎలక్షన్స్ వస్తున్నాయనే ఉద్దేశంతోనే ఆ రోజు ఇచ్చాడు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే ఆ నెల నుండే మీకందరికీ ఈరోజు గౌరవ వేతనం ఇస్తున్నారు. అదే కాదు, నేను ఒక్కటే మీకు మనవి చేస్తున్నా, మన భూపేష్ రెడ్డి అన్న ద్వారా ప్రతి ఒక్కరూ మ్యారేజ్ లైసెన్స్ అప్లై చేసుకోండి. అది ఏమి కావాలనేది రమేష్ రెడ్డి అన్నకు పెడతాను. జమ్మలమడుగులో ప్రతి ఒక్క పాస్టరు గవర్నమెంట్ మ్యారేజ్ లైసెన్స్ కలిగి ఉండాలని నా కోరిక. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు అడగలే, మీరు అడగలేదు, మేము కూడా అడగలే. క్రిస్టియన్స్ వాళ్ళు 3 సంవత్సరాలు గతంలో ఉండేది, ఆయన వస్తూనే 10 సంవత్సరాల రెన్యువల్ చేశారంటే గౌరవ పాస్టర్స్ మీద ఎంత నమ్మకం ఉందో ఇట్టే తెలిసిపోతుంది.